Vijayawada సమీపంలో ఏర్పాటు చేసిన ఎన్డీఆర్ఎఫ్ ఎన్ఐడీఎం క్యాంపస్లను కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రారంభించారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి యాకూబ్ అందిస్తారు. Yakub, over to you.
పూర్తి స్థాయిలో ఈ విభాగం మొత్తం ఇక్కడ గన్నవరంలోనే పూర్తిగా ఉంటుంది. 10వ బెటాలియన్ కి సంబంధించి పూర్తిగా ఇక్కడ పూర్తి స్థాయిలో ఇక్కడ ఏర్పాట్లు అయితే చేశారు. ఇక్కడ దానికి సంబంధించిన బిల్డింగ్స్ కానివ్వండి, అదేవిధంగా ఈ టెక్నాలజీ ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా ఈ పనితీరు ఉంటుంది అనేది కూడా అమిత్ షా దగ్గరుండి పరిశీలించడం కూడా జరిగింది. అక్కడ ఎంతమంది ఈ టీంలో ఉంటారు, ఎంతమంది సభ్యులతో ఒక టీం నిర్వహిస్తారు అనేది కూడా ఆయనకి వివరించి చెప్పడం జరిగింది. ఎన్డీఆర్ఎఫ్ సంబంధించిన డిపార్ట్మెంట్ కి సంబంధించిన వ్యక్తులు కూడా ఆయనకి తెలపడం జరిగింది. మరో పక్కన ఇప్పుడు అమిత్ షా అక్కడే బహిరంగ సభలో మాట్లాడిన అనంతరం సుమారుగా 2 గంటల సమయంలో గన్నవరం ఎయిర్పోర్ట్ నుండి ఢిల్లీకి పైన స్పెషల్ ఫ్లైట్ లో ఆయన పయనం అవుతారు. ఓవరాల్ గా చూసుకుంటే అమిత్ షా పర్యటన నిన్న ఈ రోజు అమిత్ షా పర్యటన సుమారుగా ఏపీలో నిన్న రాత్రి 8:30కి గన్నవరం విమానాశ్రయంకి చేరుకున్న అమిత్ షా రాత్రి చంద్రబాబు నివాసంలో భోజనం చేసిన అనంతరం నోవాటెల్ హోటల్లో బస చేశారు. అదేవిధంగా ఉదయం నుండి ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. మరి కొద్దిసేపట్లో ఈ చంద్రబాబు అదేవిధంగా పవన్ కళ్యాణ్ తో పాటు అమిత్ షా మాట్లాడిన అనంతరం గన్నవరం ఎయిర్పోర్ట్ నుండి ఢిల్లీకి చేరుకునే అవకాశం ఉంటుంది.
Right Yakub, thank you.